అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం padagaya క్షేత్రంలో వరలక్ష్మి వ్రతాల పాసులు దొరక్క పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు అసహనాన్ని వ్యక్తం చేశారు. ఆఖరి శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని జనసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సామూహిక వరలక్ష్మి వ్రతాల పాసులు పంపిణీలో స్థానిక నాయకులు, ఆలయ సిబ్బంది విఫలం అవడంతో పాసుల కోసం దూర ప్రాంతాల నుంచి వచ్చిన వందలాది మంది మహిళా భక్తులు నిరాశతో వెనుదిరిగారు. నియోజకవర్గ ప్రజలపై ప్రేమతో పవన్ కళ్యాణ్ వరలక్ష్మి వ్రతాలను పెద్ద సంఖ్యలో ఘనంగా నిర్వహించాలని ప్రయత్నిస్తూ ఉంటే ఆ ప్రయత్నానికి స్థానిక నాయకులు పాసుల పంపిణీలో పారదర్శకత లోపించడంతో ఆలయానికి చేరుకున్న భక్తులకు నిరాశ మిగిల్చిన స్థానిక నాయకులపై భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
కావాలి కావాలి కావాలి. ఇత్తలేదు ఇత్తలేదు. టికెట్లు ఇవ్వాలా, టికెట్లు ఇవ్వాలా? అది
ఆ లోటు మాట్లాడడం మీ దగ్గర సంవత్సరం అంతా మీదే సత్యం, మీదే సత్యం అడుగుతున్నారు. ఎందుకు ఎంతవరకు కరెక్ట్? తిని మనం పెద్దవులే. పొద్దున్న తిండి నొప్పి లేకుండా నోటికి మాట్లాడుతున్నారు. పార్టీ నోటు పార్టీ చేస్తున్నారు, పార్టీని నాయకులు చేస్తున్నారు. వాళ్ళు నాయకులు చెప్పాడు, నాయకులు చెప్పదు, వీళ్ళు చేస్తారు తప్పు.
ఓ కళ్యాణ్ బాబు, ఒక్కరికే టికెట్ ఇయ్యి, పవన్ కళ్యాణ్. ఇక్కడ టికెట్లు అందలేదు మాకు ఎవరికైనా జనాలకి. కొన్ని కొన్ని టికెట్లు ఇచ్చారు, కొంతమంది దాచేసుకున్నారు. ఇక్కడ ఇంకేమంత పెట్టన్నా మాకు చీరలు అవి కాదు, మంది పూజ కాడికి కూర్చోవాలి. మా పూజ కాడికి మాకు చీరలు కావాలి, అవసరం లేదు. మేము పూజ కాడికి కూర్చోవాలి. మా పూజ కాడికి మాకు టికెట్లు కావాలి. ఏం చేస్తారో మాకు తెలియదు. మీరు ఫోన్ చేసినట్టు మాకు టికెట్లు కావాలి. బాబు జనసేన గారు ఓట్లు వేసుకోవడానికి ఇంటింటికి వచ్చాం.
ఏడు గంటలకు వచ్చామండి. ఏడు గంటలకు వచ్చాము.
ఈవేళ ఏడు గంటలకు వచ్చాం. మహిళలు కొంతమందికి వచ్చాం, కొంతమందికి లేదు టికెట్లు. మేము పూజ కాడికి కూడా వచ్చాం. మాకులాంటి పెద్దోళ్ళకి ఇవ్వాలి కానీ కుర్రోళ్ళకి ఆ పూజలు చేసుకునే వాళ్ళకి టికెట్లు మాకు టికెట్లు అందలేదు.
పూజ చేసుకున్న వాళ్ళకి కుర్రోళ్ళకి ఇస్తున్నారు, మాకు వాళ్ళకి ఇస్తలేదు. ఆ, కొంతమందికి అందలేదు.
కొంతమందికి అందే, కొంతమందికి అందలేదు.
ఇవ్వాలి మాకు టిక్కెట్లు అన్నారు.
మాకు అడిగితే లేవన్నారు.
లేచి వచ్చేసాడు, లేచి వచ్చేసాడు, లేచి వచ్చేసాడు, లేచి వచ్చేసాడు.
మీరు ఎందుకు టికెట్లు ఇచ్చారు? ఎంతమంది టికెట్లు ఇచ్చారు? మాకు ఎంతమంది ఉన్నారు?
ఆ, అన్నా చూడండి, ఏదో మాకు చూడలేదు.
మాకు టికెట్లు ఇమ్మని అయ్యేం చెప్పరు కదా, అయ్యేం చెప్పరు కదా.
చేతితో అట్టుకుని లేచిపోయాడు, చేతితో అట్టుకుని లేచిపోయాడు.
అయ్యేం చెప్పరు కదా బాబు.
ఇమ్మనండి, మాకు టిక్కెట్లు కావాలి.
పొద్దున్న
పొద్దున ఏడు గంటలకు వచ్చి కూర్చున్నాం.
ఏంటంటే అమ్మవారు పూజ కనేసి మేము ఇళ్ళ కాడ చేసుకున్నాం.
ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు అంటే మాకేం టికెట్ ఇచ్చారు? ఊళ్ళో ఉన్న వాళ్ళకి ఇంటికి వచ్చి ఓటు అడుగుతున్నారు, అలాగే మాకు ఇవ్వాలి కదా. పూజకే ఇమ్మంటున్నాం కదా, మేము చీరలకు ఆశపడలేదు, మేము పూజ దక్కితే చాలు అనుకుంటున్నాం అంతే.
ఎంతమందికి ఇచ్చారు? గట్టిగా అయితే ఒక ఐదు వందల జనానికి ఇచ్చారు అంతే. ఆ టిక్కెట్లు మరి ఏమైపోయాయి? ఏమైపోయాయి? ఏడు గంటలకు తీరా దగ్గరికి వచ్చాక తల్లు లేవు టిక్కెట్లు అని లెగిసిపోయాడు. ఎనిమిది గంటలకు వచ్చి కూర్చున్నాం. అదేనేటి పద్ధతి? లైన్లో ఉన్న వాళ్ళకన్నా ఇవ్వాలా? ఆ లైన్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.